ఎక్కడికెళ్ళు బలహీన వర్గాల కాలనీలు కబ్జా పెట్టేశారు. ఇటువైపు వెళ్తే పాపం పెన్షన్దారులు, జయలక్ష్మి బ్యాంక్, కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళకి మద్దతు తెలిపి పాపం వాళ్ళు నష్టపోయారు. ఏ మూలకెళ్ళినా సరే ఈ చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అండ చూసుకొని ఇన్ని అడ్డగోలుగా దోపిడీలు చేస్తా ఉంటే అందరూ నా దగ్గరికి వచ్చారు. మీరు ఇక్కడున్న యువత విభిన్నమైన కులాలకు చెందిన వారు మీరందరూ. దీంట్లో గౌడ కులస్తులు ఉన్నారు, శెట్టి బలిజలు ఉన్నారు, కాపు కులస్తులు ఉన్నారు, దళిత కులస్తులు ఉన్నారు, అన్ని వర్ణాలు అన్ని కులాలు ఉన్నాయి. ఒక్కసారి మీ నాయకుల్ని ఆలోచించండి. కులాన్ని అంటి పెట్టుకొని మీ నాయకులు ఎదుగుతున్నారా, మీకేదన్నా నిలబడుతున్నారా? కులాన్ని వాడుకొని నాయకులు ఎదుగుతున్నారు తప్ప కులాన్ని ఎదగనివ్వట్ల. ఉదాహరణకి అపోజిషన్, ఉదాహరణకి కాపు రిజర్వేషన్ గురించే మాట్లాడాలంటే, కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడాలంటే గవర్నమెంట్ మారినప్పుడల్లా కాపు రిజర్వేషన్లు పెరగటాలు తగ్గటాలు ఉండవు. ఎప్పుడూ ఒకటే మాట మాట్లాడాలి. నువ్వు కాపు రిజర్వేషన్లకి కట్టుబడి ఉన్నావా? కట్టుబడి ఉండవు. లేదు. కానీ కులాన్ని వాడుకొని యువతలో, కులంలో ఉన్న యువతను వాడుకొని ఆ భావోద్వేగాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటే మీరు ఆ నాయకుల వెంట మీరు వెళ్తారా లేదా అనేది మీరు నిర్ధారించుకుని నేను చెప్పను. అలాగే దళిత యువకులకు కూడా చెప్తా ఉన్నాం, వైసీపీ ఎమ్మెల్సీ ఒక దళితుని తన డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే దళిత ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు? మీ కోపం రావట్లేదా? అలాగే ఈరోజు ఒక గౌడ బిడ్డని, బీసీ కులానికి చెందిన గౌడ బిడ్డని బాపట్లలో నిర్దాక్షిణ్యంగా చెరుకు తోటలా కాల్చేస్తే బీసీ నాయకులందరూ ఏం చేస్తున్నారు? బీసీ కులానికి చెందిన ఒక మంత్రి 1,00,000 రూపాయలు కట్ట తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతిలో పెడతా ఉంటే ఎంత దిగజారిపోయింది. 14 ఏళ్ల బిడ్డ నిర్దాక్షిణ్యంగా కాల్చి తగలబెట్టేస్తే 1,00,000 రూపాయలు క్యాష్ తీసుకెళ్ళి ఇస్తుంటే దానికి లొంగిపోతారు. మా బిడ్డ విలువ 1,00,000 రూపాయల? ఇలాంటి బీసీ నాయకులు మీకు కావాలా?
మన వాడే, కానీ మన వాడు, మన కులపోడు, మన కుల నాయకుడు సరైనోడా లేదనేది మీరు నిర్ధారించుకోండి. నాకు అన్ని కులాలు ఒకటే. మీలో ఇంతమంది విభిన్నమైన హీరో అభిమానులు ఉండొచ్చు, మహేష్ గారి అభిమానులు ఉండొచ్చు, మీకు ప్రభాస్ గారి అభిమానులు ఉండొచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఉండొచ్చు, చిరంజీవి గారి అభిమానులు ఉండొచ్చు, రామ్ చరణ్ గారి అభిమానులు ఉండొచ్చు, రవితేజ గారి అభిమానులు ఉండొచ్చు, మిగతా పెద్ద పెద్ద హీరోలు అందరూ అభిమానులు ఉండొచ్చు. అలాగే విభిన్నమైన కులాలకు చెందిన వాళ్ళు ఉండొచ్చు. నాకు హీరోలందరూ అంటే నాకు ఇష్టం, నాకు వాళ్ళని గౌరవిస్తాను. సినిమా ఇండస్ట్రీ అంటే ఒక pawan kalyan సొంతం కాదు. మహా తిప్పి కొడితే ఒకటో రెండు సినిమాలు చేస్తానేమో సంవత్సరానికి. ఇంతమంది చేస్తేనే చిత్ర పరిశ్రమ. నాకెప్పుడు ఇన్సెక్యూరిటీ లేదు వేరే హీరోలు విజయం సాధిస్తే. కానీ నేను కోరుకుంటుంది యువత మట్టుకు సినిమాని రాజకీయాన్ని వేరు చేసి చూడండి. సినిమాలో ఉండే అభిమానం వేరు, రాజకీయం వేరు. నేను మీకోసం దశాబ్దంగా నన్ను చంపేస్తామని చెప్పి రకరకాలుగా బెదిరిస్తూ ఉంటారు నాకు. ఎందుకు?